కావలి సబ్ డివిజన్ పరిధిలో క్రైమ్ రేట్ చాలా తక్కువగానే ఉందని గుంటూరు రేంజ్ ఐజీ సర్వేష్ త్రిపాఠి అభిప్రాయపడ్డారు ఆయన కావలి సబ్ డివిజన్ కార్యాలయాన్ని పరిశీలించారు ఈ సందర్భంగా ఆయన పలు రికార్డులు తనిఖీ చేశారు ఈ రికార్డ్స్లో క్రైమ్ రేట్ కాస్త తక్కువగా ఉందని ఇదే విధంగా మెయింటైన్ చేయాలని ఆయన అధికారులను ఆదేశించారు ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ శాంతి భద్రతల విషయంలో ఎలాంటి రాజీ లేదని గాంజా లాంటి మాఫియాలను అంత ఆయన పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో ఎస్పీ అజిత విజండ్ల తదితరులు హాజరయ్యారు ఈరోజు కావాలిలో ఇక్కడ సబ్ డివిజన్ ఆఫీస్లో రావడం జరిగింది ఇక్కడ కావాలిలో మొత్తం సబ్ డివిజన్లో ఆల్ పోలీస్ స్టేషన్ సర్కిల్ ఆఫీస్కి క్రైమ్ రిపోర్ట్ ల్యాండ్ ఆర్డర్ గురించి మొత్తం శ్రమించడం జరిగింది దాదాపు ప్రతి పోలీస్ స్టేషన్లో ఇక్కడ క్రైమ్ రేట్ తక్కువ ఉన్నాయి పోలీస్ స్టేషన్ ఏరియాలో కూడా రౌడీ యాక్టి రౌడీ యాక్టివిటీస్ కానీ గంజా యాక్టివిటీస్ ఎంత పెద్ద ఇక్కడ లేదు బట్ దెన్ ఆల్సో అందరికీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది ఈ ఏదైనా ఇష్యూస్కి ల్యాండ్ ఆర్డర్ మీద కాంప్రమైజ్ కాకుండా ఇష్యూస్ మీద పోవాలి ల్యాండ్ ఆర్డర్ కంప్లీట్గా మెయింటైన్ చేయాలి అప్పుడు ప్రజలకి సంతోషపడే విధంగా లీగల్గా లీగల్ పని పనిచేయాలి ఇది నేను అందరికి అందరికీ చెప్తాను మీ ద్వారా కూడా ఎన్ని ఇష్యూస్ వస్తే అది మీరు అందరు చెప్పాలి దానికి కూడా మనం కనిపిస్తాం థ్యాంక్ యూ సార్ అట్లానే సార్ ఇప్పుడు జిల్లాలో మీరు తీసుకుంటున్నాను అయినా కూడా మళ్ళా కూడా ఇప్పుడే నాకు నోటీస్ నోటిస్తాం